ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మిధున రాశి వారికి నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన మిధున రాశి వారులారా, మీరు మీ జీవితంలో ఎంత కష్టపడినా ఆశించని ఫలితాలు రావడం లేదా? ఆర్థిక సమస్యలు, కుటుంబంలో తరచుగా గొడవలు, మానసిక అశాంతి మిమ్మల్ని వెంటాడుతున్నాయా? ఎంతో మంది జ్యోతిష్యులను సంప్రదించిన గ్రహదోషాల గురించి మాత్రమే విని ఎలాంటి పరిష్కారం దొరకలేదా? అయితే మీ ఇంటిలోని కొన్ని మూలలలో దాగి ఉన్న వస్తువులు కూడా దీనికి కారణం కావచ్చు. వాస్తు శాస్త్రం, తాంత్రిక నమ్మకాల ప్రకారం కొన్ని వస్తువులు ప్రతికూల శక్తిని ఆకర్షించి మీ జీవితంలో దురదృష్టాన్ని, కష్టాలను తెచ్చిపెడతాయి. ఈ శ్రావణ మాసంలో ఆ ప్రతికూల వస్తువులను తొలగించడం ద్వారా మీ జీవితంలో సానుకూల మార్పులు వస్తాయని, సంతోషం, శ్రేయస్సు తిరిగి వస్తాయని ఈ సమాచారం స్పష్టం చేస్తుంది. మీరు బహుశా తెలియకుండానే ఈ వస్తువులను మీ ఇంట్లో ఉంచుకొని ఉండవచ్చు, కొనుగోలు చేసినవి కావచ్చు లేదా బహుమతులుగా వచ్చినవి కావచ్చు. కానీ వాటి ఉనికి మీ ఇంటి వాతావరణాన్ని, మీ భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకుందాం. మరియు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. మరియు మిధున రాశి వారు తెలుసుకోవలసిన ముఖ్యమైన మూడు విషయాలు ఏమిటంటే, మొదటిది, మరణించిన వారి జ్ఞాపకార్థం వస్తువులు. మన ప్రియమైన వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళినప్పుడు వారి జ్ఞాపకాలను పదిలంగా ఉంచుకోవాలనే కోరిక సహజం. వారు ఉపయోగించిన బట్టలు, పుస్తకాలు లేదా ఇతర వ్యక్తిగత వస్తువులను మనం భద్రంగా దాచుకుంటాం. అయితే వాస్తు మరియు తాంత్రిక శాస్త్రాలు ఈ విషయంలో విభిన్నమైన దృక్పథాన్ని కలిగి ఉన్నాయి. మరణించిన వారి వస్తువులు వారి శక్తిని, జ్ఞాపకాలను నిక్షిప్తం చేసుకుంటాయని నమ్ముతారు. ఇవి ఇంట్లో ఉండడం వల్ల నిరంతరం ఒక రకమైన భారమైన ప్రతికూల శక్తి ప్రవాహాన్ని సృష్టిస్తాయి. ఈ శక్తి ఇంటిలోని జీవశక్తిని అనగా సానుకూల ప్రాణశక్తి తగ్గిస్తుంది. మరియు మానసిక మరియు భావోద్వేగ ప్రభావాలు. ఈ వస్తువుల ఉనికి ఇంటి సభ్యులపై మానసిక ఒత్తిడి, నిరాశ మరియు అంతులేని దుఃఖాన్ని కలిగిస్తుంది. ఇది గత జ్ఞాపకాలను పదే పదే గుర్తు చేస్తూ భవిష్యత్తుపై దృష్టి పెట్టకుండా నిరోధించవచ్చు. దీనివల్ల నిద్రలేమి, ఆందోళన మరియు నిరాశావాదం పెరుగుతాయి మరియు కుటుంబ సంబంధాలపై కూడా ప్రభావం చూపవచ్చు. ఇది ప్రతికూల వాతావరణం కుటుంబ సభ్యుల మధ్య అనవసరమైన కలహాలకు, అపార్థాలకు దారితీయవచ్చు. ఇంట్లో సంతోషం కొరవడవచ్చు మరియు ఆర్థిక సమస్యలు. ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అవసరమైన సానుకూల శక్తి ప్రవాహాన్ని ఈ వస్తువులు అడ్డుకుంటాయి. దీనివల్ల డబ్బు చేతిలో నిలవకపోవడం, అనవసర ఖర్చులు, వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగంలో ఆటంకాలు ఎదుర్కోవచ్చు. మరియు వీటికి పరిష్కారం, ఈ వస్తువులపై మీకు ఎంతటి భావోద్వేగ అనుబంధం ఉన్నప్పటికీ వాటిని ఇంట్లో ఉంచుకోవడం కంటే తొలగించడం అత్యంత శ్రేయస్కరం. మరియు వారి బట్టలు, పుస్తకాలు లేదా ఇతర ఉపయోగపడే వస్తువులను పేదవారికి, అనాథలకు లేదా అవసరమైన వారికి దానం చేయడం ద్వారా వారికి పుణ్యం లభిస్తుంది మరియు మీ ఇంటి నుండి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఉపయోగపడని లేదా వ్యక్తిగత వస్తువులను పవిత్ర నదులలో లేదా జలాలలో నిమజ్జనం చేయండి. మరియు జాగ్రత్త ఏమిటంటే బజార్ల నుండి లేదా సెకండ్ హ్యాండ్ వస్తువులను విక్రయించే వారి వద్ద నుండి తెలియని వస్తువులను కొనుగోలు చేయకుండా ఉండండి. అవి ఎవరికి చెందినవో తెలియదు కాబట్టి వాటి ద్వారా కూడా ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించే అవకాశాలు కూడా ఉంటాయి. మరియు రెండవది, పాత, చెడిపోయిన లేదా ఉపయోగంలో లేని వస్తువులు. పాత వస్తువులను దాచుకోవడం చాలా మందికి అలవాటు. ఎప్పుడో ఒకప్పుడు పనికి వస్తాయి అనే ఆలోచనతో విరిగిన కుర్చీలు, పాత ఇనుప వస్తువులు, పగిలిన వస్తువులు, చిరిగిపోయిన దుప్పట్లు, గొడుగులు, రెయిన్ కోట్లు వంటి ఇంట్లో మూలల్లో పడేస్తారు. ప్రతికూల శక్తి నిల్వ చేయడం. వాస్తు శాస్త్రం ప్రకారం పాతబడి విరిగిపోయిన లేదా పనిచేయని వస్తువులు ఇంట్లో నిశ్చలమైన ప్రతికూల శక్తిని పేరుకుపోయేలా చేస్తాయి. ఇవి ఇంటిలోని సానుకూల శక్తి ప్రవాహాన్ని అడ్డుకుని స్థిరమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇది పురోగతికి ఆటంకం. ఆరోగ్యం మరియు పరిశుభ్రత. ముఖ్యంగా వర్షాకాలంలో పాత గొడుగులు, రెయిన్ కోట్ వంటి ప్లాస్టిక్ లేదా బట్టల వస్తువులు తేమ కారణంగా దుర్వాసనను వెదజల్లుతాయి. వాటిపై ఫంగస్, బూజు, సూక్ష్మక్రిములు వృద్ధి చెందుతాయి. ఇది ఇంటిలో అనారోగ్యమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. దీనివల్ల ఇంటి సభ్యులకు తరచుగా అనారోగ్యాలు రావచ్చు మరియు ఆర్థిక దరిద్రం. పాతది దాచుకుంటే డబ్బు ఆదా అవుతుందనే ఆలోచన ఉన్న ఇలాంటి వస్తువులు ఇంట్లో పేరుకుపోవడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. ఆర్థిక వృద్ధి ఆగిపోతుంది. అనుకున్న పనులు నెరవేరవు. అనవసర ఖర్చులు పెరుగుతాయి లేదా డబ్బు చేతికి అందవలసిన సమయంలో ఆటంకాలు ఏర్పడతాయి. చిన్న మొత్తంలో డబ్బు ఆదా చేసుకోవాలనే ఆశతో ఇలాంటి చెత్తను ఇంట్లో ఉంచడం వల్ల భవిష్యత్తులో పెద్ద ఆర్థిక నష్టాలను చవి చూడవలసి వస్తుంది. మరియు దీనికి పరిష్కారం ఏమిటంటే మీ ఇంట్లో పాడైపోయిన, దుర్వాసన వస్తున్న, చినిగిపోయిన లేదా ఉపయోగంలో లేని ఏ వస్తువు ఉన్నా వాటిని వెంటనే బయటపడేయండి. వాటిని రిపేర్ చేయలేకపోతే లేదా వాటిని ఉపయోగించుకోలేకపోతే వాటిని వెంటనే తొలగించడం ద్వారా ఇంటిలో శుభ్రత, సానుకూలత పెరుగుతాయి. ఇంటిలో చెత్తను పేరుకుపోనివ్వకుండా ఎప్పటికప్పుడు తొలగించడమే చాలా ఉత్తమం. మరియు మూడవది, సగం కాలిపోయిన కొవ్వొత్తులు, అగరవత్తులు మరియు పాత పెళ్లి పత్రికలు. ఈ రెండు వస్తువులు చాలా సూక్ష్మంగా కనిపించినా వాస్తు మరియు తాంత్రిక శాస్త్రాల ప్రకారం ఇవి కూడా ఇంట్లో ప్రతికూలతను తెస్తాయి. సగం కాలిపోయిన కొవ్వొత్తులు, అగరబత్తులు విద్యుత్ కోతలు వచ్చినప్పుడు లేదా ఏదైనా పూజ చేసినప్పుడు కొవ్వొత్తులు లేదా అగరబత్తులు వెలిగించడం సాధారణం. అయితే సగం కాలిపోయిన కొవ్వొత్తిని ఆర్పేసి దాన్ని అలానే ఇంట్లో ఉంచడం అశుభం. ప్రతికూల ప్రభావం. తాంత్రిక దృక్కోణంలో అసంతృప్తిగా వెలిగిన కొవ్వొత్తి లేదా అగరబత్తి దురదృష్టాన్ని మరియు పనులలో ఆటంకాలను తెస్తుంది. ఇది ఇంట్లో అసంపూర్తిగా వదిలేసిన పనులను, నిలిచిపోయిన అభివృద్ధిని సూచిస్తుంది. ఇది మీ ప్రయత్నాలను ఫలితం లేకుండా చేస్తుంది. మరియు దీనికి పరిష్కారం ఏమిటంటే ఎల్లప్పుడూ చిన్న కొవ్వొత్తులు లేదా అగరబత్తులను మాత్రమే ఉపయోగించండి. తద్వారా అవి ఒకేసారి పూర్తిగా కాలిపోతాయి. ఒకవేళ మీరు పెద్ద కొవ్వొత్తిని వెలిగించినా అది మధ్యలోనే ఆగిపోతే దానిని వెంటనే ఇంటి బయట పారవేయండి. ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ సగం కాలిపోయిన కొవ్వొత్తులను ఉంచకండి. మరియు పాత పెళ్లి పత్రికలు పెళ్లి పత్రికలు శుభప్రదంగా భావించబడతాయి. అయితే ఇంట్లో ఎక్కువ సంఖ్యలో పాత పెళ్లి పత్రికలు లేదా ఇతర రద్దీ పత్రికలు, చినిగిపోయిన మతపరమైన పుస్తకాలు పేరుకుపోతే అవి ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. ప్రతికూల ప్రభావం పేపర్లు, పుస్తకాలు, పెళ్లి పత్రికలు వంటి ఇంట్లో పేరుకుపోవడం వల్ల నకారాత్మక శక్తిని పెంచుకుంటుంది. ఇది ఇంట్లో విద్య, బుద్ధి మరియు లక్ష్మిని అలిగిస్తుంది. దీనివల్ల మీ పిల్లల చదువులో ఆటంకాలు, మీ ఆలోచనలలో స్పష్టత లోపించడం మరియు ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. మీరు ఎంత కష్టపడినా ఆశించిన విజయం అయితే లభించకపోవచ్చు. మరియు పరిష్కారం ఏమిటంటే మీ ఇంట్లో పేరుకుపోయిన పాత పెళ్లి పత్రికలు, అనవసరమైన రద్దీ పత్రికలను వెంటనే నదిలో నిమజ్జనం చేయండి లేదా వాటిని రీసైకిల్ చేయడానికి ఇవ్వండి. అనవసరమైన చెత్త, పాత వస్తువులను ఇంట్లో పోగు చేయడం లక్ష్మీదేవి ప్రవేశాన్ని అడ్డుకుంటుందని గుర్తుంచుకోండి. కేవలం కొద్ది డబ్బు ఆదా చేసుకోవాలనే ఉద్దేశంతో ఇలా చేయడం వల్ల పెద్ద మొత్తంలో ఆర్థిక నష్టాలైతే వస్తాయి. మరియు వర్షాకాలంలో మరియు సాధారణంగా వర్షాకాలంలో కప్పలు, పాముల పిల్లలు ఇంట్లోకి రావడం సహజం. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంటి వద్దకు పదే పదే కప్పలు వస్తున్నట్లయితే అది మీ ఇంట్లో శత్రువులు దాగి ఉన్నారని లేదా రాబోయే కాలంలో ఏదైనా కష్టం రావచ్చని సంకేతం. ఇది ఒక హెచ్చరికగా భావించాలి. మరియు ఏం చేయాలి? కప్పలను, పాములను ఎప్పుడూ హింసించకూడదు, వాటిని కొట్టకూడదు. ఒక చీపురు లేదా కర్ర సహాయంతో ఇంటి నుండి దూరంగా తరిమివేయండి. ఇది మీకు రాబోయే కష్టాల నుండి కాపాడుతుందని నమ్ముతారు. మరియు ప్రతికూల ప్రభావాలను తొలగించడానికి నివారణ చర్యలు. పైన చెప్పిన వస్తువులను ఇంటి నుండి తొలగించిన తరువాత ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తి పూర్తిగా తొలగించి సానుకూలతను తిరిగి తీసుకురావడానికి ఈ ఈ పరిహారాలను పాటించండి. మొదటిది పవిత్ర స్నానం మరియు గోమూత్ర శుద్ధి. ఉదయాన్నే స్నానం చేయండి. ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికి ముందే స్నానం చేయడం ద్వారా శరీరం, మనసు శుద్ధి అవుతాయి. స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగా జలం కలిపితే మరింత పవిత్రత లభిస్తుంది. ఇది పాపాలను తొలగిస్తుందని నమ్ముతారు. మరి గోమూత్రంతో ఇంటిని శుద్ధి చేయండి. స్నానం చేసిన తర్వాత ఓం అపవిత్ర పవిత్రోహ, ఓం అపవిత్ర పవిత్రోవా అనే మంత్రాన్ని జపిస్తూ శుద్ధమైన గోమూత్రాన్ని మీ ఇంటిలోని ప్రతి మూలకు, ప్రవేశ ద్వారాలకు చల్లండి. ఇది ఇంటిని శుద్ధి చేస్తుంది, ప్రతికూల శక్తులను, దుష్ట ప్రభావాలను తొలగిస్తుంది మరియు ఇంట్లో సానుకూల పవిత్ర వాతావరణాన్ని సృష్టిస్తుంది. మీ అజ్ఞానం వల్ల జరిగిన తప్పులను క్షమించమని, ప్రతికూల ప్రభావాలను తొలగించమని దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మరియు రెండవది, మరియు నిమ్మకాయ సిద్ధం చేయండి. ఒక స్వచ్ఛమైన నిమ్మకాయను తీసుకోండి. లవంగాలను గుచ్చండి. ఆ నిమ్మకాయపై నాలుగు లవంగాలను గుచ్చండి. లవంగాలు నాలుగు దిక్కులను సూచించేలా గుచ్చవచ్చు. మరియు బజరంగ్ బలి అనగా హనుమాన్ ఆలయంలో సమర్పించండి. ఈ నిమ్మకాయను దగ్గరలోని హనుమాన్ ఆలయానికి తీసుకువెళ్లి ఆయన ముందు భక్తి శ్రద్ధలతో సమర్పించండి. సమర్పించిన తర్వాత పఠించవలసిన మంత్రం ఏమిటంటే, నిమ్మకాయను సమర్పించిన తరువాత జై శ్రీరామ్ అని కుతూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ శక్తివంతమైన పూజ మీ జీవితంలోని అడ్డంకులను తొలగించి మీకు విజయాన్ని, అదృష్టాన్ని తెస్తుంది. మిమ్మల్ని ఎవ్వరూ ఓడించలేరు. మీ పనులు ఎప్పటికీ చెడిపోవు. మరియు మిధున రాశి స్నేహితులారా, జీవితంలో ఆనందం, శ్రేయస్సు పొందడానికి మనం ఎంతో కష్టపడతాం. కానీ కొన్నిసార్లు తెలియకుండానే చేసే తప్పులు, ఇంట్లో ఉంచే ప్రతికూల వస్తువులు మన ప్రగతిని అడ్డుకుంటాయి. ఈ జ్యోతిష సూచనలు పాటించడం ద్వారా మీ ఇంట్లో సానుకూలతను తిరిగి తీసుకురావచ్చని, గతంలో ఎదుర్కొన్న కష్టాలన్నీ తొలగిపోయి జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తాయని ఈ సమాచారం హామీ ఇస్తుంది. మీ కర్మలు మంచిగా ఉన్నప్పటికీ మీ చుట్టూ ఉన్న వాతావరణం, ఇంట్లో ఉన్న వస్తువులు కూడా మీ జీవితంపై ప్రభావం చూపుతాయని గుర్తుంచుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతికూల వస్తువులను తొలగించి పైన వివరించిన నివారణ చర్యలను పాటించడం ద్వారా మీ జీవితంలో సానుకూల మార్పులు వస్తాయని, సంతోషం, శ్రేయస్సు తిరిగి వస్తాయని మా జ్యోతిష్య సమాచారం స్పష్టం చేసింది. మీరు మీ కర్మలను ఎంత మంచిగా చూసుకున్నా మీ చుట్టూ ఉన్న వాతావరణం, ఇంట్లో ఉన్న వస్తువులు కూడా మీ జీవితంపై ప్రభావం చూపుతాయని గుర్తుంచుకోండి. ఈ మార్పులను స్వీకరించి మీ భవిష్యత్తును ఉజ్వలంగా మార్చుకోండి. మీరు కూడా మహాదేవ శివుని నిజమైన భక్తులైతే ఈ సంకేతాలను పాటిస్తూ మనస్ఫూర్తిగా అరహర మహాదేవని జపించండి. మీ జీవితంలో అద్భుతమైన మార్పులు కలుగుతాయి. మిధున రాశి వారు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.